నెల్లూరు జిల్లా ఇందుకూరు పేటి మండలం నర్సాపురం క్రికెట్లుగా వ్యవస్థాసి గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులను అందించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామంలోని యువత మార్నింగ్ స్టార్స్ ను ఆదర్శంగా తీసుకోవాలన్నారు చెడు మార్గాల వైపు వెళ్లకుండా క్రీడలపై యువత దృష్టి సారించాలన్నారు ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్స్ సురేష్ నరేష్ మరియు క్రీడాకారులు దైత్రుడు పాల్గొన్నారు కార్యక్రమం పెట్టి ఎంత ప్రోత్సహిస్తున్నా నరేష్ అన్నకి సురేష్ అన్నకి ఇప్పుడు ఈ ఇది ఏడో వారము ఈ ఏడో వారం నన్ను స్పాన్సర్ గా చేయడం నాకు ఆనందంగా ఉంది ఇది ఇలానే కంటిన్యూ అవ్వాలని ఇంకా జనాలు పెరిగి ఇంకా ఇంత స్థాయికి పోవాలని మనసార కోరుకుంటున్నాను చెడు మార్గాలు కాకుండా ఇలాగే క్రీడా క్రీడా కార్యక్రమాల్లో పాల్గొని ఉన్నత స్థాయిలో అన్ని అన్ని చెడు ఆసనాలు దూరం చేసి ఈ మార్నింగ్ స్టార్ ఆదర్శంగా చేసుకొని ప్రతి ఒక్క గ్రామాల్లో ఇలాగే కంటిన్యూషన్ జరగాలని కోరుకుంటాము